హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మరి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి uthappam dosa అయితే చేశాను. ఏదో నాకు నచ్చిన విధంగా నా స్టైల్లో అయితే చేశాను. మీకు నచ్చిన ఉంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. ఏదో ఇలా చేశాను దోశ పిండితోటి. ఇంట్లో గినక దోశ పిండి ఇలాగా మిగిలిపోయినది, ఇట్లా దీంతో రోజు మా నార్మల్ దోశ చేసుకుంటున్నాం. ఈసారి ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే uthappam dosa అయితే చేశాను. ముందుగా అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, ఓకేనా? పిండి అయితే మరి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఉండాలి. మనం సెట్ దోశ ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉండాలి. ఈ విధంగా కలిపెట్టుకుని అందులో తగినంత సాల్ట్, వంట సోడా చిటికెడు వేసుకుని కలిపెట్టుకోవాలి. అలాగే కావాల్సినటి ఇప్పుడు ఒకటి టమోటా, 2 క్యారెట్, కొద్దిగా కొత్తిమీర, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి పెట్టుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇందులో ఇంకా కావాలనుకుంటే మీరు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ కొత్తిమీర వేసినాను, ఇంకా కరివేపాకు వేయలేదు. ఈ విధంగా బాగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా దోశ పెంకు పెట్టేసుకొని బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కాస్త వాటర్ చల్లుకొని కొంచెం ఆనియన్ తీసుకొని బాగా అప్లై చేసుకోవాలి. ఇలాగ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనము దోశ పిండి అయితే వేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టకుండా కొంచెం తక్కువ మీడియంలో పెట్టేసుకొని ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఇలాగా వేసుకోవాలి. మరి పల్చగా ఉండకూడదు, మళ్ళీ పల్చగా చేయకూడదు. ఇలాగా ఓన్లీ ఇట్లా 2 గంటలు వేసుకొని కొంచెం మందంగా ఉండాలి. ఇది మళ్ళీ పతలాగా అనకూడదు. ఇది సెట్ దోశ ఎలా చేస్తామో అలాగా. ఇప్పుడు ఇలాగా వేసిన తర్వాత వీటిపైన ఇలా దోశ పైన ఇలాగా మనం కలిపి పెట్టుకునేటి క్యారెట్ ఇవన్నీ వేసుకోవాలి. ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా కాలనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా 2 స్పూన్లు ఇట్లా ఆయిల్ వేసుకొని బాగా కాలనివ్వాలి. కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి.
చాలా బాగుంటుందండి ఈ దోశ, ఒకసారి ట్రై చేయండి. ఏదో నాకు నచ్చిన విధంగా నా స్టైల్లో చేస్తున్నాను. మీకు నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగుంది. దీంట్లో కాంబినేషన్గా చట్నీ, బొంబాయి చట్నీ, ఎర్ర చట్నీ అయితే చేసుకున్నాము. ఈ బొంబాయి చట్నీ అనే కావాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి ఎలా చేయాలి అనేది. ఇప్పుడు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రెండు పక్కల కాలాలి కదా, ఇంకొకసారి తెరదిప్పుకొని ఇప్పుడు ఫైనల్గా ఈ రెండు పక్కల కాలిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇలా ఉంటుంది మనకు ఊతప్ప దోశ. మళ్ళీ అదే విధంగా దోశ పైన వేసుకొని కొంచెం మందంగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకునేటివన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతుంది దోశ, అప్పుడు బాగుండదు. కొంచెం మీడియంలో పెట్టేసుకొని చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి బాగా పైన. ఆయిల్ వేసుకొని కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకొక పక్కకి తెరదిప్పుకొని రెండు పక్కల కాల్చుకొని చేసుకోవాలి. గెంటితో ఒకసారి అలా అనండి. ఇప్పుడు చూసారా, ఎక్కువ మాడిపోకుండా లైట్గా ఈ విధంగా కాల్చుకొని చేసుకోవాలి uthappam dosa అంటే. ఫైనల్గా ఇలాగ రెండు పక్కల ఈ విధంగా కాల్చుకోవాలి. ఎలా ఉండేది మీరే చెప్పండి, ఓకేనా?